వెంకటగిరి మోడల్స్ కొన్ని ఎక్కువ కాంబినేషన్స్ చూపిస్తాను. క్లియర్గా పూర్తిగా వీడియో చూడండి, ఎందుకంటే మీకు చాలామంది వెంకటగిరి కాంబినేషన్స్ అడుగుతున్నారు. సో కంప్లీట్ వీడియో అందుకే వెంకటగిరి శారీస్ మీద చేస్తున్నాను. And yesterday dress materials like handloom sarees మొత్తం కూడా టెంపుల్ బార్డర్ కాంబినేషన్ ఉంటుందండి. శారీ అంతా కంప్లీట్గా స్మాల్ బార్డర్స్. ఇంతకుముందు వరకు మీకు చూపించినవన్నీ కంప్లీట్ వెంకటగిరి శారీస్. అండ్ ఇప్పుడు చూపించేవి handloom with temple border, small small border design.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో కంప్లీట్గా మీకు so Venkatagiri handloom cotton sarees చూపించబోతున్నాను. కంప్లీట్గా ప్రీమియం కలెక్షన్ అండి. ఎవరైతే వెంకటగిరి బార్డర్స్లో శారీస్ అడుగుతున్నారో శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. కంప్లీట్ కాటన్లో వస్తున్నాయండి, ప్యూర్ కాటన్లో వస్తున్నాయి శారీస్ అన్నీ కూడా. సో ఎస్టర్డే అలానే మీకు జైపూర్ డ్రెస్ మెటీరియల్స్ చూపించాము. లైక్ మీకు organza materials, cotton, hand block designs, three four designs చాలా బాగున్నాయి ఎస్టర్డే వీడియోలో, ఒకసారి చెక్ చేయొచ్చు మీరు. ప్రజెంట్ వెంకటగిరి శారీస్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు కంప్లీట్గా వెంకటగిరి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ చూపించబోతున్నాను. ఫస్ట్ డిజైన్ చూసుకుంటే Venkatagiri one side border, gap border combination. మీకు ఈ శారీలో మీకు టూ బోర్డర్స్ అంటే వన్ సైడ్ బోర్డర్ వస్తుంది, ఎబో బోర్డర్ ఏమో కొంచెం స్మాల్ బోర్డర్ వస్తుంది. బాటమ్ బోర్డర్ ఏదైతే ఉందో ఇందులో మీకు వెంకటగిరి గ్యాప్ బోర్డర్ కాంబినేషన్ ఉంటుందండి. సో చూడండి క్లియర్గా మీకు పికాక్స్ అండ్ ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చేసి కంప్లీట్గా గ్యాప్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ శారీ కాంబినేషన్ చూసుకుంటే చెక్స్ ప్యాటర్న్ అండి, కంప్లీట్ థ్రెడ్ వీవెన్. ఈ శారీలో ఎక్కడ మీకు జరీ కాంబినేషన్ రాదు, పర్ఫెక్ట్ థ్రెడ్ వీవెన్ వీవింగ్లోనే వస్తుంది డిజైన్ అంతా కూడా. ఇలాగా మీకు శారీ అనేది ఉంటుంది. విత్ హైట్ కూడా మీకు, అంటే మీరు కొంచెం హైట్గా ఉండే పర్సన్స్ అయినా శారీ హైట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. హైట్ ఈ శారీ ఎక్కువ ఉంటుందండి. అండ్ పైట్ చెంగు చూస్తే వన్ మీటర్ మొత్తం కూడా ఇలాగా పళ్ళు మొత్తం చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా వీటికి శారీతో పాటే వస్తుందండి. విత్ టూ సైడ్ బార్డర్ కూడా మీకు ఇలాగా సేమ్ శారీలో వచ్చినట్టే బార్డర్ వచ్చి శారీ బ్లౌజ్ మాత్రం ఇలాగా ప్లెయిన్ ఉంటుంది. Saree price one triple nine free shipping. And ఈ చీరలన్నీ కూడా మీకు సో కలనేత కాంబినేషన్ ఉంటుందండి. అండ్ ఈ చీర చూడండి, మీకు pink with green combination and border వచ్చేసి మీకు పింక్ కలర్ కాంబినేషన్లో classical Venkatagiri gap border combination. So ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ మాత్రం. అండ్ శారీలో మీకు మొత్తం లెంత్ వైజ్గా చూసుకుంటే six point two zero meters including blouse వస్తుంది. బ్లౌజ్ కూడా వీటిలో శారీ పన్నా వస్తుందండి. అండ్ పైట్ చింగ్ లాగా విత్ ట్యాజిల్స్ కూడా వస్తున్నాయి. ఎడ్జ్లో వచ్చేసి చూడండి ట్యాజిల్స్ వస్తున్నాయి మీకు శారీ పన్నా. సో ఇలాగా పెద్ద బ్లౌజ్ వస్తుంది. సో చాలా పెద్ద బ్లౌజ్ ఉంటుంది వీటికి మాత్రం.
అండ్ లుకింగ్ ఇలా ఉంటుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు చూస్తామన్నా క్లియర్గా మీకు ప్రతి చీర ఫొటోస్ కూడా పంపిస్తాము. ఫొటోస్లో చెక్ చేసి కూడా మీరు శారీస్ అనేవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ బ్లౌజ్ మీకు ఇందులో ఇలా ఉంటుంది. అండ్ వీడియోలో మీకు డిజైన్స్ వెంకటగిరి మోడల్స్ కొన్ని ఎక్కువ కాంబినేషన్స్ చూపిస్తాను. క్లియర్గా పూర్తిగా వీడియో చూడండి, ఎందుకంటే మీకు చాలామంది వెంకటగిరి కాంబినేషన్స్ అడుగుతున్నారు. సో కంప్లీట్ వీడియో అందుకే వెంకటగిరి శారీస్ మీద చేస్తున్నాను. అండ్ ఎస్టర్డే డ్రెస్ మెటీరియల్స్ అడిగారు కాబట్టి డ్రెస్ మెటీరియల్స్ కూడా వీడియో ఎస్టర్డే మీకు చేశామండి ఆల్రెడీ. సో ఇలాగా మీరు అడుగుతున్న కాంబినేషన్స్ ఖచ్చితంగా వీడియో వస్తుంది. ఇంకా కామెంట్ సెక్షన్లో మీకు ఏ మోడల్స్ కావాలనేది మెన్షన్ చేయండి, వీడియో ఖచ్చితంగా వస్తుందండి. అండ్ ఇందులోనే గ్రీన్ కలర్ కాంబినేషన్. సో చూడండి ఎంత బాగుందో చీర మాత్రం చాలా బాగుంటుంది. క్వాలిటీ మాత్రం చాలా మంచి క్వాలిటీతో వస్తుందండి. ప్రీమియం కాటన్ శారీస్ ఇవన్నీ మీకు one triple nine price range, the best price range అని అయితే నేను చెప్తాను. సో మీకు ఎప్పుడు కూడా మన Handloom Sarees ప్రొడక్ట్స్ రీజనబుల్ ప్రైజెస్లో బెస్ట్ క్వాలిటీ అవుట్పుట్ అనేది ఇస్తుంది. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి one triple nine free shipping అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో వెంకటగిరి హ్యాండ్లూమ్ శారీస్లో ఇప్పుడు ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. అండ్ ఫస్ట్ చూపించిన డిజైన్ చెక్స్ ప్యాటర్న్ కదా. అండ్ ఈ శారీ చూడండి, చెక్స్ కాదు మీకు మొత్తం వీవింగ్ వస్తుంది. శారీ అంతా మీకు చీర అంతా కూడా ఈ థ్రెడ్ వీవింగ్ డిజైన్ వస్తూనే ఉంటుంది. విత్ టూ సైడ్ బార్డర్ ఇందులో సేమ్ ఉంటుంది. ఇది టూ సైడ్ బార్డర్ శారీ, చాలా బాగుంది శారీ మాత్రం. విత్ మీకు కాంబినేషన్ ఆఫ్ మీకు yellow colour and pink colour కలనేత combination వచ్చింది. సో చాలా బాగుంది చీర మాత్రం. అండ్ ఇందులో మీకు పైట్ చెంగ్ చూస్తే వన్ మీటర్ కంప్లీట్గా రిచ్ పళ్ళు combination and blouse combination of two side border ఉంటుంది బ్లౌజ్ కూడా. సో చెప్పాను కదా పన్నా పెద్దది ఉంటుంది బ్లౌజ్ మాత్రం. Price one triple nine free shipping. And ఈ కలర్ నావీ బ్లూ కలర్ అండి. ఇది బ్లాక్ కలర్ అయితే కాదు. ఒకవేళ మీరు వీడియోలో బ్లాక్ కలర్ అనుకుంటారేమో, కాదండి, కంప్లీట్ నావీ బ్లూ కలర్ ఇది. డార్క్ పింక్ డార్క్ పింక్ అయితే మీకు బార్డర్ వచ్చింది. ఒకవేళ మీకు any confirmation colours fabric details కావాలన్నా ఖచ్చితంగా వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. అండ్ పైట్ చెంగ్ చూడండి ఇలా ఉంటుంది. బ్లౌజ్ మీకు సో ఇలా వస్తుంది. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్లో మీరు ఆర్డర్స్ పర్చే ఆర్డర్స్ ప్లేస్ చేశాక పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మీకు పంపిస్తామండి. ఒకవే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ ఆప్షన్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ మీకు సెండ్ చేస్తాము. బట్ ప్రతి చీర కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారు. బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. అండ్ ఈ కలర్ మీకు brown with chocolate colour combination కలనేత. Borders కూడా మీకు చూడొచ్చు, చాక్లెట్ కలర్ వచ్చింది, చాలా బాగుందండి. సో మిస్ మాత్రం కాకండి, శారీస్ మంచి క్వాలిటీతో వస్తున్నాయి. సో చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగుంటాయి శారీస్ మాత్రం లుక్ వైజ్గా. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది, one triple nine free shipping. And ఈ వీడియోలో ఇప్పుడు మీకు ఇంకొక డిజైన్ అండి, వెంకటగిరి హ్యాండ్లూమ్ శారీస్లోనే ఇది బ్లాక్ కలర్ అండి, కంప్లీట్ బ్లాక్ కలర్. మీరు బ్లాక్ కలర్ శారీస్ కోసం చూస్తుంటే సో ఇది మంచి option with one side border combination వస్తుంది. చూడండి, మీకు బార్డర్ చూస్తేనే అర్థమవుతుంది, complete Venkatagiri border. So sari కూడా క్వాలిటీ చాలా బాగుంది. అండ్ ఇదంతా వీవింగ్, కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ అండి, ఎక్కడ జరీ కాంబినేషన్ రాదు, ప్రింట్ అనేది అస్సలు ఉండదు. అండ్ కంప్లీట్ థ్రెడ్ వీవింగ్లో వస్తుంది బిగ్ బార్డర్లో. అండ్ పైచింగ్ చూస్తే సో చూడండి ఎంత బాగుంటుందో. సో ఇలాగ రిచ్ పళ్ళు కాంబినేషన్ విత్ ఎడ్జ్లో కూడా మనం ట్యాజిల్స్ శారీతో పాటే వస్తుందండి. మీరు సపరేట్గా ఈ ట్యాజిల్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మనం శారీతో పాటే ట్యాజిల్స్ కూడా ఇస్తున్నాం. విత్ బ్లౌజ్ మీకు సో పన్నా పెద్ద బ్లౌజ్ ఉంటుంది, విత్ టూ సైడ్ మీకు ఇలాగ సేమ్ శారీలోనే బార్డర్ ఉంటుంది. ప్రైస్ కూడా one triple nine free shipping. And మీకు పార్సిల్స్ కూడా చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి చీర కూడా మీరు ఉంటున్న డెలివరీ లొకేషన్స్ని బట్టి ప్రతి ఆర్డర్ డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుందండి. బట్ ప్రతి చీర కూడా మీకు చాలా ఫాస్ట్గా మీకు రీచ్ అయ్యేట్టు ఎక్స్ప్రెస్ కొరియర్ చేస్తామండి. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో కాంబినేషన్ చూడండి. అండ్ ఈ చీరలతో పాటు ఒకవేళ మీకు బ్లౌజ్ పీసెస్ మన భావన హ్యాండ్లూమ్స్లో వచ్చేసి బ్లౌజ్ పీసెస్ ఆప్షన్స్ ఉన్నాయి. కాటన్ టాప్స్ మీకు మినిమం టూ టాప్స్ పర్చేస్ చేయాలి with price range of five fifty rupees ఉంటుంది. ఇలాగ ఇంకా మంచి ఆప్షన్స్ విత్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. మన హ్యాండ్లూమ్ శారీస్ అంటేనే మీకు కాటన్ ప్రొడక్ట్స్ ఉంటుంది. ఖచ్చితంగా మీకు blouse pieces, materials, tops, stitch dresses, saris, handlooms, శారీస్లోనే handlooms, printers, so different designs మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అండ్ ఈ వీడియోలో ఇప్పుడు మీకు ఇంకొక బ్యూటిఫుల్ శారీస్ అండి. అండ్ ఇవి వచ్చేసి మీకు లైక్ హ్యాండ్లూమ్ శారీస్ మొత్తం కూడా టెంపుల్ బార్డర్ కాంబినేషన్ ఉంటుందండి. శారీ అంతా కంప్లీట్గా స్మాల్ బార్డర్స్. ఇంతకుముందు వరకు మీకు చూపించినవన్నీ కంప్లీట్ వెంకటగిరి శారీస్. అండ్ ఇప్పుడు చూపించేవి handloom with temple border, small small border designs అండి. వీటిలో ఏంటంటే మీకు స్మాల్ బూటీస్ వస్తాయి. ఇవి కూడా వితౌట్ జరీ ఉంటుంది, జరీ అసలు రాదు. Only thread weave and saris, small booties అనేవి వీవింగ్ బూటీస్ అండి ఇవన్నీ కూడా. సో ఇలాగ శారీ అంతా వస్తుంది. అండ్ పైట్ చెంగ్ చూ చూస్తే మాత్రం మీకు పైట్ చెంగ్ ఇలాగే రిచ్ పళ్ళు కాంబినేషన్ ఉంటుంది, కంప్లీట్ విత్ టాజిల్స్ కూడా వస్తాయి ఎడ్జ్లో. అండ్ బ్లౌజ్ కూడా ఈ శారీకి ఇలాగ plain blouse with two side border ఉంటుంది. Price range of one triple nine free shipping. ఈ వన్ ట్రిపుల్ నైన్ అంతే, వన్ ట్రిపుల్ నైన్ వి విఎన్ అయ్యేగా, విఎన్ కూడా అయ్యే.
అవి కూడా అంతే లాస్ట్లో ఉన్నాయి వన్ సిక్స్ డబల్.
One triple nine. వాటికి వీటికి తేడా ఏంది, వాటికి ఎక్కువ డిజైన్ ఉంది ఇంకా. విఎన్ ట్వెల్వ్ అండ్ వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో మీకు నచ్చిన డిజైన్స్ అన్నీ కూడా వీడియోలో ఉన్నాయండి. కలర్ ఆప్షన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. కలర్స్ సెలెక్ట్ చేయండి, వీడియోస్లో క్లియర్గా డిజైన్స్ కూడా చూడొచ్చు. ఇన్ కేస్ ఎనీ డౌట్స్ ఉన్నా ఫొటోస్ పంపిస్తాం కదా, ఫొటోస్లో చూడండి. బట్ క్వాలిటీ మాత్రం ఏదైతే మీకు ఈ శారీస్ చూపిస్తున్నామో క్వాలిటీ అల్టిమేట్ క్వాలిటీ ఉంది. ఖచ్చితంగా ఈ శారీస్ మాత్రం మిస్ కావద్దు. అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్, ఇది కొంచెం రేర్ కలర్ అండి, చాలా రేర్గా వస్తుంది ఈ కాంబినేషన్ అనేది. With two side border same sari అంతా కూడా చూడండి, డార్క్ బ్రౌన్ షేడ్ వచ్చింది, చాలా dark brown shade, rare colour అని చెప్పొచ్చు. సో అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూస్తే సో చూడండి ఇలా ఉంటుంది పళ్ళు. బ్లౌజ్ చూస్తే సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఎస్టర్డే లైవ్లో కూడా మీకు బ్యూటిఫుల్ డిజైన్స్ లైక్ మీకు కంప్లీట్ లైవ్లో ఎప్పుడు చూపించినా కానీ like give aways, special offers, discounts ఉండొచ్చు. ఎస్టర్డే చూపించిన చీరలు లైవ్లో అండి. ఎస్టర్డే ఈవినింగ్ ఫైవ్కి లైవ్ స్టార్ట్ అయింది. ఆ లైవ్లో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, ఒకసారి అవి కూడా చెక్ చేయొచ్చు. ఒకవేళ మీరు లైవ్ మిస్ అయ్యి ఉండి కలెక్షన్స్ కావాలంటే ఫొటోస్ పంపిస్తాం లైవ్లో కూడా, మీరు కలెక్షన్స్ అవి కూడా ఒకసారి చెక్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక combination like sea blue shade, కొంచెం సీ బ్లూ షేడ్ అయితే వచ్చింది, విత్ బ్లూ కలర్ అయితే బోర్డర్ ఉంది. శారీ అంతా కూడా ఇలాగా. అండ్ పైట్ చెంగు చూడండి, సో ఇలాగ ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి, one triple nine free shipping. And ఇందులోనే సంపంగి ఎల్లో కలర్ అండి, కలర్ ఇది కూడా చాలా రేర్ కలర్. ఇలాంటి కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది వీడియోలో చాలామంది అడగడం వలన. సో ఒకవేళ మీకు శారీ కలర్ నచ్చిందంటే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేయడానికి ట్రై చేయండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది, జస్ట్ శారీ ఫోటో తీసి మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. ఇందులోనే బ్రౌన్ షేడ్ అండి, లైట్ బ్రౌన్ షేడ్. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది. సో ఇలా వస్తుంది శారీ అంతా. మీకు ప్రతి చీర length six point two zero meters, height of మీకు ఫార్టీ సెవెన్ ఇంచెస్ వరకు వస్తుంది. ఇన్ కేస్ ఎత్తుగా ఉండారు మీరు, టాల్ పర్సన్స్ అయినా పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ ఇంకో కలర్ డా navy blue colour, dark navy blue with pink colour borders, two borders pink colour borders వచ్చాయి. అండ్ స్మాల్ బూటీస్, శారీ అంతా కూడా చాలా బాగుంది లుకింగ్ మాత్రం. బ్లూ కలర్ ఎక్కువ మంది ఇష్టపడే కాంబినేషన్. సో విత్ బ్లూ కలర్లో మీకు మొత్తం డిజైన్ అంతా చాలా బాగా కనిపిస్తుంది. బ్లౌజ్ ఇలాగా. చాలామంది వీడియో చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదండి. ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Subscribe is important. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారు, ఒకసారి సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్ వెరైటీస్ మీకు చూపిస్తూనే ఉంటాం మన హ్యాండ్లూమ్ శారీస్లో. అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక షేడ్ అండి, లెమన్ ఎల్లో షేడ్ విత్ మీకు సీ బ్లూ షేడ్ అయితే టూ కలర్స్లో మీకు డబుల్ వీవింగ్ కలనేత అనేది వచ్చింది. అండ్ ఈ చీర వచ్చేసి సో పైట్ చెంగు ఇలా ఉంటుంది. బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ అంతా కూడా సో ఇది లాస్ట్ కలర్ విత్ ఇందులో బ్లాక్ కలర్ ఇంక్లూడ్ అవుతుంది. ఒకవేళ మీకు చెప్పాను కదా ఏం డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా అడగొచ్చు, ఖచ్చితంగా ప్రతి డీటెయిల్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు ఆర్డర్స్కి ముందు. Price one triple nine free shipping. And ఇందులోనే మీకు మాకు ఇంకా స్మాల్ బార్డర్ కావాలండి, హ్యాండ్లూమ్ శారీ అయి ఉండాలి, జరీ కాంబినేషన్ వద్దు, థ్రెడ్ వీవింగ్లోనే రావాలి, బట్ ఇంకా స్మాల్ బార్డర్ కావాలంటే సో ఈ ఈ శారీ ఒకసారి చెక్ చేయొచ్చు. Light browns with white colour, two colours కలనేత combination ఉంటుంది with small buttis. And combination కూడా చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ కూడా బాగుంది. అండ్ పైట్ చెంగు దగ్గరకు వచ్చే కల్లా వీవెన్ బుటీస్ ఎక్కువగా వస్తుంది. అండ్ పళ్ళు మీకు సో ఇలాగా. అండ్ ఈ చీరకి బ్లౌజ్ ఇలా ఉంటుంది. సో టూ సైడ్ బార్డర్ హ్యాండ్స్కి వస్తుంది. Price range of one six double nine free shipping. And ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, చాలా బాగుంటుంది. ఇవి క్లాసిక్ కలెక్షన్ అండి, చాలా క్లాసిక్గా ఉంటుంది శారీ కట్టుకుంటే మాత్రం. సో ఇలా ఉంటుంది లుకింగ్ ఏదైతే చెప్తున్నానో లుక్ వైజ్గా, సో అల్టిమేట్ లుకింగ్ అయితే వస్తుంది. కంప్లీట్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ శారీ అంతా కూడా. అండ్ అండ్ జరీ కాంబినేషన్ ఇదంతా కూడా ఉండదు, మొత్తం థ్రెడ్ వీవెన్ ప్రొడక్ట్ ఇదంతా కూడా. అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా ఉంటుంది. ఇందులో కూడా పర్పుల్ షేడ్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది డార్క్ పర్పుల్ షేడ్. సో చూడండి, మళ్ళీ చెప్తున్నాను, కలర్స్ మాత్రం అయిపోయే ఛాన్స్ ఉంటుంది. కలర్ ఎంత బాగుందో చూడండి. సో ఒకవేళ నచ్చితే ముందే మీరు ఆర్డర్స్ చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ పైట్ చెంగు ఇలా ఉంటుంది. ఇది బ్లాక్ అండ్ పర్పుల్ షేడ్ కలనేతలో వచ్చిందండి. And white and black ash colour combination. So sari అంతా కూడా సో ఇలాగే six point two zero meters length వస్తుంది మీకు. అండ్ పైట్ చెంగు ఇలాగా బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari with dark red colour border వచ్చింది. Two side border same border, white and black ash colour combination. Sari అంతా ఇలా వస్తుంది విత్ టెంపుల్ బార్డర్ కూడా. ఇందులో చాలా మంచి లుకింగ్ ఉంటుందండి. వీటిలో బుటీ ఏం రాదు, మొత్తం కూడా ప్లెయిన్ శారీ విత్ పైట్ చెంగు ఇలా ఉంటుంది. So plain saris, buti saris, two side borders, one side borders అన్ని కాంబినేషన్స్ వీడియోలో అయితే ఉన్నాయి. బ్లౌజ్ ఇలాగా price range of nine fifty rupees free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ వెంకటగిరి శారీస్తో పాటు and two side borders, plain butis, different combinations, కొత్తగా వీడియో చాలా బాగుంది లేటెస్ట్ డిజైన్స్తో. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.